Vande Mataram. నేను మీ journalistnavatha. Welcome to R Voice. హిందువులలో చైతన్యం మొదలైంది. అది ఎంతవరకు అనంటే బంగ్లాదేశ్, పాకిస్తాన్ వంటి దేశాలలో హిందువుల మీద జరుగుతున్న దారుణాలకు సంబంధించి ప్రపంచవ్యాప్తంగా హిందువులు, హిందూయేతరులు కూడా హిందుత్వానికి మద్దతు చేసేంతగా, హిందూ ధర్మం ఉంటేనే మిగిలిన మతాలు ఉంటాయని ఒక క్రైస్తవ పాస్టర్ చెప్పేంతగా, అరబ్బు దేశాల్లో కూడా హిందువులకు సంబంధించి బంగ్లాదేశ్లో జరుగుతున్న మారణ దాండకు మారణకాండకు సంబంధించి ర్యాలీలు నిర్వహిస్తూ బంగ్లాదేశ్ హిందువులకు మద్దతుగా నిలవండి అని చెప్పేంతగా హిందువులలో చైతన్యం మొదలైంది. అంతేకాదు, సనాతన హైందవ ధర్మాన్ని రక్షించుకోవడం కోసం అడుగులు ముందుకు పడుతూనే ఉన్నాయి. దీనికి సంబంధించి ఒక బృహత్తర కార్యక్రమం జరగబోతుంది. జనవరి పద్నాలుగు నుంచి కన్యాకుమారి నుంచి కాశ్మీర్ వరకు, జనవరి పద్నాలుగు నుంచి కన్యాకుమారి నుంచి కాశ్మీర్ వరకు సనాతన ధర్మ జాగరణ యాత్ర జరుగుతుంది. సనాతన ధర్మ జాగరణ యాత్ర అక్క బీజేపీ వాళ్ళు చేస్తారా, విహెచ్పీ వాళ్ళు చేస్తారా, లేకపోతే ఎవరు చేస్తారు అంటే సనాతన హైందవ ధర్మ దేశంలో సనాతన హైందవులందరినీ తట్టి లేపడానికి చరిత్రలో ఎన్నడూ జరగనట్టుగా లక్ష మంది సాధువులు ఈ యాత్ర చేస్తున్నారు. లక్ష మంది సాధువులు కన్యాకుమారి నుంచి కాశ్మీర్ వరకు సనాతన హైందవులను తట్టి లేపుతూ హైందవ ధర్మ సంరక్షణలో ఎంతమంది ఉన్నారో చూపిస్తూ ధర్మం జోలికొస్తే ఖబర్దార్ అనే విధంగా సనాతన ధర్మ జాగరణ యాత్ర జరగబోతోంది. నిజంగా ఇది ఒక అత్యంత సంచలనం అనే చెప్పొచ్చు. భారతదేశంలోనే కాదు, దీనికి సంబంధించి ప్రపంచ దేశాల వ్యాప్తంగా కూడా చర్చ నడుస్తోంది. నాకైతే మస్తు ఆనందంగా ఉంది. మరి మీకు ఎలా ఉంది? ఈ యాత్ర డేట్స్ ఏంటి అక్క అంటే దానికి సంబంధించిన వివరాలు రాగానే కూడా చెప్తాను. ఖచ్చితంగా ఈ యాత్ర మీ గ్రామాల నుంచి, మీ ఊరు నుంచి వెళ్తుంది, లేదా మీ హైవేల ముందు నుంచి వెళ్తుందంటే ఖచ్చితంగా అందులో పాల్గొనండి. హైందవుల యొక్క సత్తాని చాటండి. ఈ నిర్ణయం తీసుకున్న లక్ష మంది సాధువులకు పాదాభివందనాలు. మరి మీరేమంటారు? మీ అభిప్రాయం ఏంటో కామెంట్ సెక్షన్లో పెట్టండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అండ్ రోజు చెప్తున్నానండి, R voice R voice political ఒక ఛానల్కి ఒక సబ్స్క్రిప్షన్ ఎంత బలమో మీకు అర్థమై ఉంటుంది. దేశం కోసం, ధర్మం కోసం పోరాడుతున్న ఈ పోరాటంలో మీరు మాత్రమే మా కండ. మీరు చేసే సబ్స్క్రిప్షన్ మరింత మా బలాన్ని పెంచుతుంది. R voice R voice political మళ్ళీ చెప్తున్నాను, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ప్రతి వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. దాని ద్వారా మన వీడియోస్ వైరల్గా మారతాయి, ఇంకా చాలామంది చూడడానికి అవకాశం ఉంటుంది. మనం బ్రేక్ ఈవెన్కి వెళ్ళడానికి కూడా యూజ్ అవుతుంది. దీంతో పాటు ఆర్థికంగా మీకు తోచిన సహాయాన్ని ఆర్ వాయిస్కి అందించండి. ప్రతి రూపాయి కూడా ఈరోజు R voice నిలబడడానికి చాలా చాలా అవసరం. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.